హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. చిన్న హార్వెస్ట్ ఉంది. అలానే ముద్ద మార్నింగ్ గ్లోరీ లైట్ పింక్ అనమాట. చాలా బాగుంటాయి ఇవి. సీడ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా వనస్థలిపురం నియర్ బై ఉన్న వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కంపల్సరీ సీడ్స్ షేర్ చేస్తాను. అలానే ఫస్ట్ అయితే నేను చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి కనుపు చిక్కుడు ఇంకా 365 డేస్ కలిపి వచ్చే పెట్టాను అనమాట. బట్ ఏ పాదుకు అయిందో తెలియదు కానీ ఇట్లా ఎల్లో కలర్ అయిపోతున్నాయి ఆకులన్నీ. గ్రూప్ అడ్మిన్ కూడా నేను రెమెడీ అడిగితే కొంచెం బూడిద వేయమన్నారు. అలానే వాటర్ ఎక్కువ కానీ తక్కువ కానీ అయ్యి ఉండొచ్చు అని చెప్పారనమాట. అలానే నేను ఇంకా గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఇట్లానే అవుతుందంటే, సో దానికి ఒక రెమెడీ ప్రిపేర్ చేస్తున్నాను. అది మొత్తం రెడీ అయ్యాక మీకు షేర్ చేస్తా. సో ఇలాంటి ప్రాబ్లం వస్తే ఎట్లా ఫేస్ చేయొచ్చు అని. ఇప్పుడైతే చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ పాదు ఎల్లో కలర్ అవడం వలన ఈ కనుపు చిక్కుడు కాయలు కూడా సరిగా పెరగకుండా చిన్న చిన్నగా ఉండిపోయాయి అనమాట. ఈ చిక్కుడుకాయలు కోస్తుంటే మాత్రం భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లా బంచెస్లా ఉంటాయి కదా, అలా కొయ్యగానే చక్కగా చేతి నిండా వస్తాయి. ఈ ఇటు సైడు మన మడిలో వచ్చిన పాదుకైతే మంచి హెల్దీగా పూత చాలా బాగా వచ్చింది. కాయలు కూడా ఇట్లా మంచి హెల్దీగా వస్తున్నాయి. చూడండి ఎంత బంచ్ బంచ్, దాదాపు ఒక 8 చిక్కుడుకాయలు ఏమో ఉన్నాయి. సో అలానే యాపిల్ బేర్ ప్లాంట్ అయితే పూత వస్తుంది, ఇంకా మంచి బాగా పెరిగింది. సో ఇంకొక రకం చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. వాటికి మాత్రం గింజలు రావట్లేదు. అవి ఓన్లీ మనకి పైన తోలు మాత్రమే ఉపయోగపడుతుంది. గింజల కోసం చూసామంటే ఆ చిక్కుడుకాయలు వేస్ట్ అయిపోతున్నాయి అన్నమాట. సీడ్స్ కోసం మాత్రం ఒక 2-3 కాయలు వదిలిపెట్టాను. టేస్ట్ అయితే బాగానే ఉంది. బట్ కనుపు చిక్కుడుకి ఉన్నంత టేస్ట్ దేనికి ఉండదేమో. అలానే ఈ క్యాబేజీ ఇంకా కాలీఫ్లవర్ సాప్లింగ్స్ తీసుకొచ్చా. ఆల్రెడీ నేను పెట్టిన కాలీఫ్లవర్లన్నీ హార్వెస్ట్ చేసేసాను. సో మళ్ళీ కొత్తగా పెడదాం, ఇది సీజన్ కదా అని చెప్పి తీసుకొచ్చాను. అలానే ఒక రోజ్ ప్లాంట్ కూడా తెచ్చుకున్నాను. మనకి నర్సరీకి వెళ్ళాక కొనకపోతే కష్టం. ఇప్పుడైతే ఖాళీ అయిన టబ్స్లో మళ్ళీ ఇది కాలీఫ్లవర్ క్యాబేజీ అంత ఐడియా లేదు, ఎందుకంటే కొంచెం పెరిగితే కానీ తెలీదు. అలానే ఇది కాలీఫ్లవర్ కట్ చేసేస్తే నార్మల్గా ఒకదానికి ఒకటే వస్తుంది. బట్ ఆ వేర్ల నుంచి అనుకుంటా మళ్ళీ ఒక 2 మొక్కలు వచ్చాయి. సో మనకి మన బోనస్ అనమాట. చూద్దాం దానికి కూడా వస్తుందా ఫ్లవర్ రాదా అని చెప్పి. ఇంకా అక్కడక్కడ తోటకూర మొక్కలు లేచాయి. సో తోటకూర కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. టమాటో నార అయితే చాలా ఉంది మన గార్డెన్లో. ఇప్పుడైతే పుదీనా ఒకటి, సండే పుదీనా తీసుకొచ్చాము. అవి ఇట్లా బాక్స్లో పెట్టాను అనమాట. చాలా ఈజీగా పెంచుకోవచ్చు పుదీనాని. చిక్కుడుకాయలు అయితే ఇన్ని వచ్చాయి.
Not bad, మంచిగానే హ్యాపీగానే అనిపిస్తుంది. ఇక కొద్దిగా వంగ చెట్లు తీసాను, చూసారు కదా మీరు, 2-3 ఉన్నాయి. ఈ గుత్తి వంకాయలు అయితే మంచి బాగా వస్తున్నాయి అన్నమాట. కాయ సైజు బాగుంది, హెల్దీగా వస్తున్నాయి, పుచ్చులు అవి లేకుండానే. సో ఇంకొకసారి హార్వెస్ట్ చేసినప్పుడు మనకి కర్రీ సరిపోతుంది అనమాట. ఈ ముసుగు వంకాయ కూడా సీడ్స్ అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అడగండి. ఇంకా దొండకాయలు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. సో హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయింది. కొద్దిగా పువ్వులు పూజ కోసం ఈ గన్నేరు పువ్వులు అయితే అసలు భలే ఉంటున్నాయి చూడడానికి. అలానే ఒక పావు కిలో వంకాయలు, కొద్దిగా పాలకూర, ఇంకా కొద్దిగా తోటకూర, ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు, ఇవి అన్నమాట ఈరోజు హార్వెస్ట్. సో ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి ఫర్టిలైజర్స్ అలానే పెస్ట్ కంట్రోల్ లిక్విడ్స్ కూడా ఉన్నాయి చాలా. సో ఒకసారి చూసి నచ్చితే మాత్రం కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇన్ని గార్డెన్ ఛానల్స్ ఉండగా మన ఛానల్ ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే, చక్కగా అప్పటికప్పుడే కోసుకున్న కూరలతో మంచి కర్రీ ప్రిపేర్ చేసి అది కూడా మీకు షేర్ చేస్తున్నాను. సో గార్డెనింగ్ నేర్చుకోవచ్చు, అలానే వంట రాని వాళ్ళు వంట కూడా నేర్చుకోవచ్చు. ఇది మన ఛానల్ స్పెషల్ అనమాట. సో కంపల్సరీ ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.